శ్యామ్, ఇవి తీసాగా. మమ్మీ, తేజ్ పుట్టినరోజుకి వచ్చావా? ఊ అంటే బావా. ఇంకా అవ్వలేదు.
గమ్ము ఏడుందిరా?
కనిపించట్లేదంట అందగత్తె. ఎక్కడుందమ్మా? డెకరేషన్ ఇంకా పూర్తి అవ్వలేదండి. చెప్పు, బెలూన్స్ అన్ని ఈమె ఊదిందని చెప్పులే.
ఈ హాయ్, ఈ బెలూన్స్ అన్ని నేనే ఊదాను కష్టపడి మార్నింగ్ నుండి. మార్నింగ్ నుండి కాదు, మాక్సిమం ఇందాక ఈవినింగ్ నుండి అయితే ఊదాను ఇవన్నీ. మా చెల్లెల అబ్బాయి పుట్టినరోజు ఈరోజు. అందరు కూడా మా అబ్బాయికి అందరి విషెస్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలు ఇంకా.
అందమైన ఓ జాబిలమ్మ. తేజ బయటికి వెళ్తుంది, తేజ్ బాబు.
అక్క, గుర్తుకోపోతున్నావు అక్క నువ్వు. కాదు.
సారీ.
కేక్ తీసుకురావాలా?
ఏడిచ్చిన ఆర్డర్?
ఆడ మళ్ళీ ఆడనే.
ఫస్ట్ ఆడిచ్చినాడు రా బావా, మా అన్న ఆడనే ఇచ్చినాడు మళ్ళీ.
నాకు తెలియదు.
ఫస్ట్ నువ్వు రాలేదు.
ఫస్ట్ రాలేదు. కేక్ షాప్లో ఆడిచ్చాడు అక్కడే. ఓ మౌన రాగంలోనే అమృతపు జడిలో.
ఇదే క్లాత్ సాయిగడ కూడా ఫస్ట్
జరగ.
300 దొరుకుతుంది క్లాత్ కూడా.
వీడియో చేస్తున్నా.
దరిద్రంగా ఉంటే వీడియో.
పెడుతున్నారా? ఓకే. ఆంటీ హాయ్ చెప్పండి. ఆంటీ హాయ్ చెప్పండి. మమ్మీ హాయ్ చెప్పు. మమ్మీ, తేజ్ పుట్టినరోజుకి వచ్చావా? ఊ అంటే బావా. ఇంకా అవ్వలేదు.
గమ్ము ఏడుందిరా?
వచ్చి మాట్లాడితే వెళ్దామా అంటున్నారు. నువ్వు బావ రండి అంటున్నారు.
బల్లాని బాగా భయపడుతున్నాడుగా. అటు పెట్టుకుని నెత్తిన ఎక్కుతుంది.
మేము రాలేము.
ఎక్కడ రాడు.
ఎడెడగా ఉన్నారు కదా, అందుకే దూర దూరంగా ఉన్నారు.
అలాగే అమ్మలు కూడా చూపించుకో, పో, అలా పట్టుకొని పో. తేజ్ చూపించు.
ఇటు నప్పితే నువ్వు కనబడుతున్నావు, ఇటు నప్పితే తాను కనబడుతున్నావు.
సర్లే. అలాగే తేజ్ బాబు, ఆ డెకరేషన్ డెకరేషన్ అలాగే చూపించాలా ఇల్లు మాత్రం డెకరేషన్.
అమ్మకి
ఏ.
అది కంటే తీయాలి చెప్తున్నా కాసి.
ఏది? అబ్బా, అబ్బా, అబ్బా. ఏ, ఏ, ఏ.
బాగానే అవి ఇంక ఇలా తిప్పు మాకు.
ఇవి రెండు అనుకున్నాను ఇలా.
తాగుతాను, తాగుతాను. తాగుతానులే, ఉండు, ఇది చేస్తున్నాను కదా. నువ్వు తాగుతావా? తాగుతావా?
అంటే చిన్న.
తేజమ్మ తీయకూడదు తేజ.
ఇటు చూడు, ఇటు చూడు. విశ్రమ కరెక్ట్గా ఇటుకి రా. పీట లైన్లో ఉంటే నీకు కరెక్ట్గా వెళ్ళిపోతుంది. నువ్వు క్రాస్ గుండి. అరే అంటించవద్దు, ఆ ఎత్తు ఇది అయితే. అది కరెక్ట్గా వెళ్ళిపోయింది.
సంక్రాంతికి మన ఇంటికాడ మనం చేసుకుంటే బాగుంటుంది. తేజ పుట్టినరోజు
అది కరెక్ట్గా. కొంచెం తీసుకో, కొద్దిగా ఇదిగా ఉంటుంది.
శ్యామ్, ఇవి తీసావుగా?
రెడీ. సేమ్ అమ్మలా
శ్యామ్, ఇలా తీయు.
ఇట్లా ఇలా అంటే కేక్ పడతలేదు ఆడ.
అదే ఎక్కువ ఎక్కువ మన ఎక్కువ.
ఏ పట్టే తీ బేతి.
ఇగో ఇగో చూడు, ఇగో ఇగో. రెడీ. అమ్మే అమ్మరా.
తేజు.
మీ ముగ్గురు డ్రెస్
తేజు.
ఫోటో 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 తీ.
ఫోన్లోనా? మాట్లాడలే. నీ ఫోన్ వద్దా? దాని మీద దాంట్లో యాత ఫోన్
నోరా నోరా.
కాదురా, దాని మీద యాత ఫోన్ ఆప్షన్.
చూడు, మన ఫోటోలు చేస్తారు.
అమ్మదా, నాన్నదా, అక్కడే ఉండు.
పరువు.
లేదు, ఒకటి కొట్టు కొట్టు కొట్టు. యాన్ స్పీడ్ పెట్టమనే.
దాన్ని ఏడిసిన తర్వాత అప్పుడు నేనైతే సమ్మగా ఉంటుంది నాకు. నేను హాయిగా కాలు మీద కాలు వేసుకుని టీవీ చూస్తా.
ఆ దొరకమని ఖాళీ లేదు.
అటు చూడదు, నేను కెమెరా తీసుకున్నట్టు
కెమెరా తీసుకుని మేనే కానీ ఖాళీ లేదు కెమెరా.
కేక్ పెట్టండి బాబు.
అది ఏంటి నాకైతే అర్థం కావడం లేదు చెల్లి. ఒకసారి నువ్వు రా.
అరే ఈడిదైనా ఫోన్ చేస్తావేంద్రా?
నేను వద్దలేదు, నేను లేకుండా
భారతి, నువ్వు ఫోటో ఇప్పుడు ఇంతమంది ఫోటో పడుతుంది అసలు తీయ.
ఆ?
మీద కిటికీ.
అది ఏంటి నాకైతే అర్థం కావడం లేదు చెల్లి. ఒకసారి నువ్వు రా.
ఒరేయ్, నేను వద్దు, నీళ్ళు లేకుండా ఎలాగరా?
భారతి, నువ్వు ఫోటో ఇప్పుడు ఇంతమంది ఫోటో పడుతుంది అసలు తీయ.
ఫోటో కదా, వీడియో.
అప్పుడు ఒకసారి చూడు పోనీ.
ఆ, పడుతుంది పడుతుందిరా.
నువ్వేంటే ఫోన్? లేదు చెల్లి.
బాను, అంతమంది రారు. ఇగో ఈ పిల్లకాయలు వీళ్ళందరినీ.
వీడియో తీ, వీడియో పోనీ.
సరే, ఫోటో తీ.
సరే, నేను తీస్తాను వెళ్ళు, నువ్వే కదా మెయిన్.
ఫోటో తీ, ఎలా తీ, లో యాంగిల్ పెట్టి.
ఏం చేస్తావు?
అలా తీ.
మా అమ్మలు కూడా కానీ మా అమ్మలు రాకూడదు. బాంబు పేలుతుంది నా శ్రావణి వీడియో తీసావని నువ్వు. ఒరేయ్, ఒరేయ్, రారా,
చెల్లె, వాళ్ళకి ఎంత వస్తాయి వాడికి?
అరే గుణ, రారా.
కూర్చో ఇక్కడ, కూర్చో.
లేచి వెళ్ళిపోదా.
అటు చూడు, అటు చూడు.
ఇక్కడ కూర్చోరా.
లైట్ వెళ్తుంది, లైట్.
ఆ, లేరా.
లే, కేక్ అంటుంది అది.
ఒరే, తలకాయలు కట్ అయిపోయినా నాకు సంబంధం లేదు రే.
బాంబు పేలగొడుతుందా తర్వాత.
సాయిలు పట్టుకో కిందకి కెమెరా.
ఆ కింద మీరున్నారా?
ఒరే, నీ కామెడీ.
వాళ్ళు చిన్న పిల్లలు ఉన్నారు అనుకున్నా.
సరే సరే, ఇక రే, కేక్ మీద పడతాయిరా.
పట్టుకొని
శ్రావణి, నువ్వు తీసావుగా.
అయ్యయ్యో,
కేక్ మీద వేసేది.
అయిపోయింది చిన్నవాడు.
తినేటప్పుడు తీసుకుంటారు కదా.
అరే, మనం ఫోటో తీసుకుందాం రా గుణ.
ఇప్పుడు బర్త్డే అవులు దీనిలోనా?
అటు కొట్టకుండా ఇటు కొడతావు.
అరే, మరి వీడియో ఎక్కడెక్కడ తీశారు?
రా గుణ. వదిన అన్న, వదిన అన్న, అన్న గుణ దారా, గుణ దారా.
ఒక ఫోటో తీర, అయిపోయింది ఇంకా ఆఖరి.
చెల్లి, వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
తీసుకొచ్చేస్తాం కదా.
పట్టుకో మీద కిట్ పెట్టుకెళ్ళు. అడి చూడమంటారు మామ. రేయ్, లైట్
లైట్ వస్తుంది చూడండి.
ఫోన్లో ఇలా చూడడం ఏమన్నా
అదిరా, గుడ్డలు బాగా తెరిచినావురా. ఓకే.
అయిందా?
కేక్ పెట్టండి బాబుకి.
అది ఏంటి నాకైతే అర్థం కావడం లేదు చెల్లి.